మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. దేశమంతా భారతీయ జనతా పార్టీ అనుకూల పవన పవనాలు వీస్తున్నాయి. ఇప్పుడే హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో, హర్యానాలో తిరిగి అధికారంలోకి వచ్చే దిశగా భారతీయ జనతా పార్టీ దూసుకుపోతోంది. జమ్మూ కాశ్మీర్లో కూడా మంచి ఫలితాలు ఆర్టికల్ త్రీ సెవెంటీ పెట్టిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో కూడా భారతీయ జనతా పార్టీపై, నరేంద్ర మోడీ గారి నాయకత్వంపై జమ్మూ కాశ్మీర్ ప్రజలు విశ్వాసాన్ని తమ ఎన్నికల్లో ఓటు రూపంలో ఇవ్వడం జరిగింది. హర్యానాలో ఎగ్జిట్ పోల్స్కి అందరూ అక్కడ భారతీయ జనతా పార్టీ కూటమి కాస్త భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఇబ్బంది అని చెప్పారు. కానీ ఇప్పుడు నుండి ట్రెండ్స్ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చే దిశగా హర్యానాలో ఉంది. ఇది ఒక మంచి శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయ విషయానికి వస్తే, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మతిస్థిమితం కోల్పోయాడు అని చెప్పి మాకు అనిపిస్తోంది. బ్యాలెన్స్ తప్పిపోయాడు ఆయన. కేవలం నలభై రోజుల్లోనే ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మా ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన వికసిత ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదేశ్గా ముందుకు తీసుకోవాలని చెప్పి మేము భావిస్తున్నాం. కానీ మీ ఐదేండ్ల హయాంలో మీ ఐదేండ్ల హయాంలో ఒక సక్సెస్ఫుల్ సీఎంగా కాకుండా ఒక స్టిక్కర్ సీఎంగా మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మిగిలిపోయారు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే తన పరిపాలనలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని ప్రజల గుండెల్లో ఉండాలనుకుంటున్నాడు ఉండాలనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంటి గోడల మీదకి మాత్రమే పరిమితమయ్యారు. అది కూడా వైసీపీ నాయకులు అతికించిన స్టిక్కర్ల మా రూపంలో. అందుకని స్టిక్కర్ సీఎంగా మిగిలిపోయారని చెప్పి మేము భావించి ఆ రోజు కూడా అదే చెప్పాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు విసిరేంటి బాల్కి క్లీన్ బౌల్డ్ అయ్యారు వాళ్ళు, క్లీన్ బౌల్డ్ అయ్యారు. Why not one seventy five why not one seventy five అంటే కేవలం పదకొండు స్థానాలకే కేవలం పదకొండు స్థానాలకే పరిమితమయ్యారు. ఇంకా రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీకి, వైసీపీ పార్టీకి ఆ మాత్రం స్కోపు, గ్యాప్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవ్వరని చెప్పి మేము భావిస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే ఈరోజు మీరు కానీ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి కానీ మీరు కానీ చూస్తే నివ్వెరపోతారు.
దాదాపు వంద రోజులు పూర్తయిన సందర్భంగా మేమిచ్చినటువంటి హామీల్ని నిలబెట్టుకుంటూ సూపర్ సిక్స్ ఏ విధంగా అమలు చేయాలి, ఏ విధంగా ప్రజల్లోకి తీసుకోపోవాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో మేము ముందుకు పోతా ఉంటే మా సంకల్పానికి తూట్లు పొడవాలని, మా సంకల్పానికి ఇబ్బంది పెట్టాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా Jaganmohan Reddy and company Jaganmohan Reddy and company మా ఎన్డీఏ కూటమిపై అసత్య ఆరోపణలు, హత్యా రాజకీయాలు అంటారు, ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోలేదంటారు. ఏంది జగన్మోహన్ రెడ్డి, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, ఏ రోజైనా సరే గాల్లో తిరగకుండా నేల మీద ఎప్పుడన్నా నడిచావా? మొన్న వరదల్లో బురదల్లో ఒకసారి చూడండి, మా మంత్రులు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ విధంగా విజయవాడలో జరిగిన వరదల్లో ఏ విధంగా బురద నేలలో వెళ్ళారో, మీ మారిగా రెడ్ కార్పెట్ వేసుకొని షామియాల మధ్యలో వరద బాధ్యతలను చూసినట్టు ముఖ్యమంత్రి కాదు మేము. గాల్లో తిరిగే ముఖ్యమంత్రి కాదు, కేవలం పదహైదు ఇరవై కిలోమీటర్లు పోవాలన్నా కేవలం హెలికాప్టర్లో తిరిగే ముఖ్యమంత్రిని చూశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఈరోజు ప్రజల కోసం, ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని పరిచే పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం మాది, మా ఎన్డీఏ కూటమి. ఈరోజు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చట్లే. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి, కలియుగ ప్రత్యక్ష దైవం, మనందరికీ ఆరాధ్య దైవం అన్నట్టు వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక నూరు రోజులు మా ఎన్డీఏ కూటమి పూర్తయిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మా విజయాల్ని ఎన్డీఏ సభ్యులకి వివరిస్తూ, ప్రజా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులకు చెప్తూ గత ప్రభుత్వం ఏ విధంగా వైఫల్యం చెందింది, సాక్షాత్తు దేవాలయాలను కూడా వదలలేదని చెప్పి వారు నెయ్యి సరఫరాలో కల్తీ జరిగిందని చెప్పారు. దాంట్లో తప్పేముంది చెప్పండి? నెయ్యి సరఫరాలో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదనాన్ని వారు ప్రజల ముందు పెట్టారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఐదు కోట్ల ఆంధ్రులకి కస్టోడియన్గా, ఒక ముఖ్యమంత్రిగా ఆయనకి చెప్పే అధికారం, హక్కు ఉంది. దాన్ని కూడా భగవంతుడితో రాజకీయం చేస్తున్నారని చెప్పి మా మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను మీ ద్వారా ఒకటే అడుగుతున్నా, Resolution number three seventy one టీటీడీలో మిత్రులారా, resolution number three twenty one twenty two two thousand twenty Y V Subba Reddy గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆ రెజల్యూషన్ త్రీ సెవెంటీ వన్ తెచ్చారు. అదేమిటంటే గతంలో నెయ్యికి సరఫరా చేస్తున్నట్టు టెండర్ డాక్యుమెంట్స్ని పూర్తిగా ఆల్టర్ చేస్తూ మూడు సంవత్సరాలు, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు తిరుమల డైరీ చూశాను. ఏదైనా డైరీకి సామ సామర్థ్యత ఉండాలా, మూడు సంవత్సరాలు డైరీ మెయింటైన్ చేసినటువంటి కంటిన్యూగా మెయింటైన్ చేసినటువంటి కెపాసిటీ ఉండాలంటే దాన్ని తీసి ఒక సంవత్సరానికి పరిమితం చేశారు.
రోజు నాలుగు లక్షల ఆవు పాలు సేకరించే సామర్థ్యం ఆ డైరీకి ఉండాలంటే దాన్ని పూర్తిగా రద్దు చేశారు. రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ ఉండాలి ఆ డైరీ కంటే, దాన్ని నూట యాభై కోట్లు కుదించారు. ఇవన్నీ అనేక అనుమానాలకి కేవలం తమ వ్యక్తులకి కేటాయింపులు చేయించాలని చెప్పి ఆ రెజల్యూషన్లో మార్పులు మార్పులు తెచ్చారని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ Jaganmohan Reddy and four twenty ఈ Jaganmohan Reddy and four twenty టీంకి రాష్ట్రంలో ల్యాండు, శాండు, వైను, మైను, ఆఖరికి దేవస్థానాలు. మేమైతే ఆశ్చర్యపోతున్నాం, ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఏ కాగితాలు కూడా బయట రాలేదు మిత్రులారా. ఒకవేళ ఎవరన్నా ప్రయత్నం చేస్తే ప్రతిపక్షాలను చూడలేదు, పత్రికలను చూడలేదు, ప్రజలను చూడలేదు, ఎవరిని చూడలేదు. ఎవరన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కూడా అరెస్ట్ చేసినటువంటి ప్రభుత్వం, కక్ష సాధింపు ధోరణితో పనిచేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు మా ప్ర ఎన్డీఏ కూటమి చూడండి, ఎక్కడా ఎటువంటి అరాచకాలు లేకుండా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మా పరిపాలన మేము ముందుకు తీసుకుపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని గుర్తు చేసుకోకుండా నిన్నేదో ఒక మంత్రి మాట్లాడినాడు, మాజీ మంత్రి, మీరు సూపర్ సిక్స్ అన్నారు కదా, ఏమైంది మీ సూపర్ సిక్స్ అని, మిమ్మల్ని ప్రజలు ఆదరించట్లేదని మా మీద పడి ఏడుస్తున్నాడు. అయ్యా వైసీపీ నాయకులారా, అసలు మీకు మా గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు, మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోతే కోర్టుల చుట్టూరు తిరుగుతున్నారు మీరు, మాకు ఇవ్వండి, మీకు మాకు ఇవ్వండి అని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష హోదా ఇచ్చేది కోర్టులు కాదు, ప్రజలు ఇవ్వాలి. మీకు కానీ మీకు కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చుంటే మీరు సంతోషించుండాలి. అది కూడా లేదే మీకు ఈరోజు. అది కూడా లేకుండా మీకు అసెంబ్లీకి రావాలంటే కూడా అన్నిటికీ ప్రోటోకాల్ అంటే యాని దొరుకుతుంది చెప్పండి? ప్రజల్లో ఉంటే మీకు ప్రోటోకాల్ దొరుకుండేది. మీరు ఏ రోజైనా ప్రజల్లో ఉండి ప్రజల తరపున మాట్లాడి ప్రజలతో కలిసి నడుచుంటే మీకు ప్రజలు మీకు అట్లీస్ట్ ప్రతిపక్ష స్థానం అన్న ఇచ్చి ఉంటారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేనకి నూట అరవై నాలుగు స్థానాలు నూట అరవై నాలుగు స్థానాలు ఆ పదకొండులో కూడా రెండు మూడు స్థానాల్లో చావు తప్పి కన్ను కూడా ఒట్టబోయేది రెండు మూడు వేల ఓట్లతో కొన్ని సీట్లు ఎగిరిపోయిండేటివి. వారి అదృష్టం ఆ దురదృష్టం ఆ రెండు మూడు సీట్లు అయితే సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోయి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఎపిసోడ్ అంతా వీళ్ళు ఎక్కడ ఎవరిని వదలలేదు మిత్రులారా. మొన్ననే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దీని మీద డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక ఫైవ్ మెన్ కమిటీని వేయడం జరిగింది. Food Safety Standards Authority of India ఆధ్వర్యంలో ఒకరు, సెంట్రల్ సిబిఐ మానిటరింగ్ చేసే డిపార్ట్మెంట్స్ ఇద్దరు పోలీస్ అధికారులతో, రాష్ట్రం నుంచి ఇద్దరు పోలీస్ అధికారులతో ఐదు మంది ప్రత్యేక బృందం దీని మీద టీటీడీలో జరిగినటువంటి ఈ దీని మీద విచారణ చేపట్టబోతా ఉంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎస్ వాల్యూ అని ఉంటుంది మిత్రులారా నెయ్యిలో. ఇప్పుడు ఈ దశమి జరుగుతుంది, మా ఇంట్లో కూడా స్వామివారికి నెయ్యికి ఆ నూనెకి నెయ్యి తెప్పించాలంటే తెప్పిస్తే వెయ్యి రూపాయలు తక్కువ ఎక్కడ రావట్లే. మూడు వందల పంతొమ్మిది రూపాయలకి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి వీళ్ళు నెయ్యి టెండర్లు ఫిక్స్ చేశారు. అది కూడా రెండు వేల పంతొమ్మిదిలో రివర్స్ టెండర్ అంట. సాక్షాత్తు ఈ విశ్వాన్నే చూసే వెంకటేశ్వర స్వామి ఆయన. మిత్రులారా, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, వెంకటేశ్వర స్వామికి ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా రాదు, గుర్తుపెట్టుకోవాలి మనందరం. ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా టీటీడీ దేవస్థానానికి రాదు. కామన్ గుడ్ ఫండ్ కింద, అడ్మినిస్ట్రేటివ్ ఫండ్ కింద ఇంకా దేవస్థానం నుంచి కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి వెళ్తుంది, కానీ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా మనకు రాదు. అలాంటప్పుడు నాణ్యమైన నెయ్యి కూడా సరఫరా చేయలేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్వామివారి దగ్గర రివర్స్ టెండర్ తీసుకుని వచ్చి, దీనిలో కూడా అనేక లోటుపాట్లు ఉన్నాయి, మీ అందరికీ తెలిసి ఉంటుంది. మూడు వందల యాభై ఎనిమిది రూపాయలకి నెయ్యి కొని మూడు వందల పద్దెనిమిది రూపాయలకి సప్లై చేశారు. అది కూడా వైష్ణవి డైరీ నుంచి సప్లై చేశారని అనేక వాస్తవాలు బయట వస్తున్నాయి. ఇవన్నీ రాబో రోజుల్లో శ్రీవారి భక్తుల ముందు, ప్రజల ముందు మేము పెట్టబోతున్నాం మిత్రులారా. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఐదేండ్ల తప్పిదైన కారణంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ పూర్తిగా అంధకార ప్రదేశ్గా మారిపోయింది. దాన్ని మేము ముందుకు తీసుకురావాలంటే ఇంకా ఇంకా కొద్దిగా సమయం, ప్రజలు కూడా ప్రజలు కూడా మాతో సహాయ సహకారాలు అందించాల్సిన పరిస్థితి ఉంది. ఒక రాష్ట్రాన్ని ఇంత అధ్వానంగా చేయొచ్చంటే దేశంలో ఒక కేస్ స్టడీగా తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనని ఏ విధంగా ఒక రాష్ట్రాన్ని తొందరగా నాశనం చేయొచ్చు, తొందరగా తమ జోబులు నింపుకోవచ్చు, ఏ విధంగా అవినీతి డబ్బుతో కోటీశ్వర్లు అవ్వచ్చు అనే దానికి జగన్మోహన్ రెడ్డిని అండ్ టీంని ఒక కేస్ స్టడీగా ఎవరన్నా తీసుకునే అవకాశం ఉంటే చేయొచ్చు. రాజకీయాల్లో ఏ విధంగా ఒక సినిమా కూడా తీస్తే బాగుంటుంది. ఈ మధ్య ఆయన తీస్తున్నారు, ఆయన రామ్ గోపాల్ వర్మ గారు, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒక సినిమా తీస్తే బాగుంటుంది. ఏ విధంగా రాష్ట్రాన్ని అన్యాయం చేశాడు, ఏ విధంగా రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టారో ఒకసారి తీస్తే బాగుంటుందని చెప్పి మా ఆలోచన. సినిమా అంటే గుర్తొచ్చింది, నిన్న తిరుమలలో మిత్రులారా, పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి సాక్షాత్తు బ్రహ్మదేవుడు వచ్చి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. అలాంటి క్షేత్రంలో నిన్న వారికి సంబంధించి ఉంటే ఆయన దువ్వాడో దువ్వెన ఎవరో ఉన్నారు, వారు మాధురి అనేవారు ఫోటోషూట్ కార్యక్రమం. ఏందయ్యా అది? ధార్మిక క్షేత్రంలో ఈ ఫోటోషూట్లు ఏంది? మీకు ఫోటోషూట్లు కావాలంటే ఏదో ఊటీకో ఎక్కడికైనా కొడైకెనాల్కి వెళ్ళండి, వచ్చి ఇక్కడ వచ్చి ఫోటోషూట్ కార్యక్రమం నిర్వహించుకునేది ఏంది? ఇది మంచిది కాదు. ఖచ్చితంగా వారికి నోటీసులు ఇచ్చారు నిన్న, విజిలెన్స్ నోటీసులు కాదు, వారి మీద చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి. ఏందండి అది? ఒక ధార్మిక క్షేత్రంలో వచ్చి అట్లా వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించడం, వారి ఇష్టానుసారంగా ఫోటోషూట్ కార్యక్రమాలు చేసుకోవడం, ఇది ఇది చాలా కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు ఇప్పుడే దెబ్బతింటున్నాయి. గతంలో జరిగినటువంటి సంఘటనలు, నయనతార గారు వచ్చినప్పుడు ఒక సంఘటన, అలాగే ఈ ఆయన ఎవరో డైరెక్టరు వచ్చినప్పుడు ఒక సంఘటన, నిన్న ఈ ఏం చుట్టూరు ఇట్లా కల్తీ వాళ్ళని పెట్టుకొని చుట్టూరు ఇట్లా కల్తీ వాళ్ళని పెట్టుకొని నీ కల్తీ బుద్ధులు ఉంటే తప్ప నీ కల్తీ ఆలోచనతో మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసావు. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. నిన్న తిరుమలలో జరిగిన సంఘటన, నేను వచ్చేటప్పుడు కార్లో చాలామంది ఫోన్ చేశారు, బానన్న ఏం జరుగుతుంది తిరుమలలో, మీరు ఎందుకు గమ్మునున్నారని. గమ్మును లేము నాయన, మేము విజిలెన్స్ వాళ్ళకి చెప్పాము, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టండి, కేవలం నోటీసులు ఇస్తేనో ఆ ఫోటో డీలే దాన్ని దాని అంటారు, ఆ రీల్ డిలీట్ చేస్తే మళ్ళీ మేము వస్తే యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. యాక్షన్ తీసుకునే కదా, ఇప్పటికే యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటికే విజిలెన్స్ వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. తమాషా అనుకుంటున్నారా? హిందువులకి ఆరా ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం. ఏదైనా మెక్కాకు పోయో లేకపోతే వాటికన్కి పోయో ఇలాంటి చేష్టలు చేయగలుగుతారు మీరు? మక్కిలు ఎరగొట్టేస్తారు, మక్కిలు ఎరగొట్టేస్తారు. మా దేవాలయాలన్నా హిందూ సాంప్రదాయాలన్నా అంత అవహేళన మీకు, ఇది మంచిది కాదు. భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో ఎవరు కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తే కొండ కూడా కిందకి దిగనివ్వము. ఎందుకంటే మాకు ఒక నియమ నిబంధనలు ఉన్నాయి. అలిపిరి దాటి భారతీయ జనతా పార్టీ ఎటువంటి ఆందోళన చేయదు మిత్రులు. ఎందుకంటే ఏడుకొండల స్వామివారి పరిధిలో ఉంటుంది, అలిపిరి దాటినాక మా పరిధిలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలిపిరి దాటినాక చేస్తే చూస్తాం, చూసిన తర్వాత దిగినాక మా దెబ్బలు ఎలా ఉంటుందో రుచి చూపిస్తాం. భవిష్యత్తులో ఎవరైనా సరే తిరుమల సాంప్రదాయాలను కానీ అక్కడ నుండి ఆచార వ్యవహారాల్లో కానీ ఏదన్నా ఇష్టానుసారంగా వ్యవహరిస్తే జరగబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి వారిని హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మీరు కానీ గమనించినట్టయితే మేము వచ్చి దాదాపు నూట ఇరవై రోజులు నూరు రోజులు పూర్తి చేసి నూట ఇరవై రోజుల్లోకి వస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఒక మంచి పరిపాలనని ఎన్డీఏ కూటమి అందిస్తూ ఉంది. ఒక సమర్థమైనటువంటి ముఖ్యమంత్రి నాయకత్వంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్రానికి మా మంత్రులు సత్యకుమార్ గారు ఆధ్వర్యంలో ఈ హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా అనేక నూతన ఒరవడిని ప్రజల్లోకి తీసుకుని వెళ్తూ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఒక మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పి మేము ముందుకు పోతున్నాం. కానీ ఆ ఫోర్ ట్వంటీలు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ మిత్రులారా, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ, అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎన్డీఏ. అవినీతికి వైసీపీ, అభివృద్ధికి ఎన్డీఏ అని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించారు.
ప్రజలు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆశీర్వదించారు. ఏ విధంగా పరిపాలన ఉండాలా, ఏ విధంగా ఒక ముఖ్యమంత్రి ఉండాలా, ఏ విధంగా ఒక ఉప ముఖ్యమంత్రి ఉండాలా, ఏ విధంగా ఒక మంత్రులు ఉండాలా. ఈరోజు మీరు కానీ గమనించినట్టయితే మా హెల్త్ మినిస్టరు ప్రతి జిల్లాలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ నుండి హాస్పిటల్స్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల్ని పరిశీలిస్తున్నారు. ఏ విధంగా మౌలిక సదుపాయాలు పెంచాలని చెప్పి మేము చూస్తున్నాం. నేను ఈ మధ్య అడిగితే అన్న మా రుయా హాస్పిటల్లో చాలా ఇబ్బంది ఉంది, కొన్ని శాంక్షన్స్ చేయాలంటే బాను గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల వల్ల అభివృద్ధిని మనం ఇవ్వాలంటే కూడా కొద్దిగా ఇబ్బంది ఉంది. రాబో రోజుల్లో ఖచ్చితంగా మనం ఖర్చు పెట్టే అవకాశం ఉంది. కానీ గత ప్రభుత్వం చేస్తుంటే అప్పుల్లో బాధ భాగంగా ఏమాత్రం మన అభివృద్ధిలో ముందుకు పోవాలన్నా మీకు మొన్ననే తెలిసింది, మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల మీద దాదాపు వడ్డీ చెల్లిస్తున్నాం మిత్రులారా. దాదాపు లక్ష కోట్ల రూపాయలు వడ్డీ చెల్లిస్తున్నామంటే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానా ఏ విధంగా ఉందో మనం అందరం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాబో రోజుల్లో ఎన్నికలైనాక చెప్పాడు, ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకోండి అయిపోతుంది, మళ్ళీ మనమే వస్తామని. జీవితాంతం మీరు కళ్ళు మూసుకొని ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు, జీవితాంతం మీరు కళ్ళు మూసుకొనే ఉండాలి. మొన్న మాట్లాడుతూ అన్నాడు తిరుమల విషయంలో, ఏం హిందుత్వం అని అడిగాడు మిత్రులారా. What secular country అంట. అయ్యా, మీ తాత ముత్తాతల దగ్గర నుంచి వాళ్ళ నాయన నాయనల దగ్గర నుంచి ఇదే సాంప్రదాయం జరుగుతుందయ్యా. నువ్వు ఆలయానికి రావాలంటే మా సాంప్రదాయం పాటించాలి మిత్రులారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు కేవలం ఐదేళ్ల కాలంలో ఏ రోజైనా దంపతులతో వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించావా? ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజైనా వెంకటేశ్వర స్వామి సెట్టు ఇంకా నువ్వు ఇంట్లో ఇచ్చుకున్నావు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజైనా వచ్చావు నువ్వు? హిందూ ధర్మం మీద కానీ, హిందూ ఆలయాల మీద కానీ, హిందూ మత విశ్వాసాల మీద కానీ నమ్మకం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అయ్యప్ప స్వామికి ఎవరినా తొమ్మిది సార్లు మాలేస్తే గురుస్వామి అంటారు. ఈయన కొత్త పేరు పెట్టారు సూపర్ స్వామి అని. సూపర్ స్వాములు ఉండరయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ మార్గ సూపర్ సీఎంలు, గాల్లో తిరిగే సీఎంలు హిందూ మతంలో హిందూ ఇంట్లో ఉండరు. అంటే ఏ విధంగా వారికి అవగాహన ఉందని చెప్తున్నా మిత్రులారా. సూపర్ స్వాములు ఉండరు జగన్మోహన్ రెడ్డి గారు, కేవలం గురుస్వాములు ఉంటారు. నీ హయాంలో వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి ఈ ముగ్గురు తిరుమల క్షేత్రాన్ని పూర్తిగా ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా, తిరుమల క్షేత్రాన్ని ఒక ధనార్జన క్షేత్రంగా, ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చారు మిత్రులారా. ఇంకో ముఖ్యమైన విషయం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరుమల తిరుపతి దేవస్థానాల్లో నేను కూడా ధర్మకర్తల మండలి సభ్యుడికి పనిచేశా.
ఈరోజు మీటింగ్ జరిగితే రేపు ఉదయంకంతా టీటీడీ వెబ్సైట్లో మీటింగ్ అజెండాని పొందుపరిచేవాళ్ళం. కానీ ఐదు సంవత్సరాలు ధార్మిక క్షేత్రంలో దాపరికాలు, ఒక్క అజెండాని కూడా వెబ్సైట్లో పెట్టలేదు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఈ త్రీ సెవెంటీ వన్ రెజల్యూషన్ కూడా నాకు మొన్న తెలిసింది ఈ తప్పుడు నిర్ణయాలకి. అందుకనే ఎక్కడ బయటపడితే తమ నిర్ణయాలు బయటపడుతుందని చెప్పి భయపడ్డారు. ఇంకో పనికిమాలిన పని మిత్రులారా, టీటీడీ చరిత్రలో కమిషన్లు తీసుకున్న టీటీడీ చైర్మన్ వీళ్ళ హయాంలోనే ఉన్నాడు. కమిషన్లు తీసుకున్న టీటీడీ చైర్మన్ వీళ్ళ హయాంలో అంటే ఎందుకు చెప్తున్నంటే కమిషన్లు మీకు అందరికీ తెలుసు, మొత్తం కొల్లగొట్టారు. లిక్కరు లిక్కర్ పాలసీలో జగన్ బ్రాండ్ తప్ప, జే బ్రాండ్ తప్ప, అంతేకాకుండా వారికి సంబంధించిన డిస్టిలరీసే తప్ప దాదాపు కేవలం ఆరు వందల అరవై కోట్లు మాత్రమే క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది గత ప్రభుత్వంలో. మద్యం దీంట్లో దాదాపు లక్ష కోట్ల రూపాయలు లక్ష కోట్ల రూపాయలు సారీ లక్ష కోట్ల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్స్, ఆరు వందల కోట్లు మాత్రమే డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగింది మిత్రులారా. అంటే బజ్జీ కొట్టు దగ్గర పోయినా, బోండా కొట్టుకు పోయినా, కొబ్బరికాయ అమ్మేవాడి దగ్గర పోయినా, పూలు అమ్మేవాడి దగ్గర పోయినా, పాలు అమ్మేవాడి దగ్గర పోయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి ట్రాన్సాక్షన్స్ మొత్తం అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్సే. మొత్తం తాడేపల్లి ప్యాలెస్ నింపుకున్నాడు. అదేదో సినిమాలో ఉంది, ఒకసారి పోయి ఆ రూమ్లో తీసి చూపిస్తే వాళ్ళ బెడ్రూమ్లో అంతా తల కబోర్డ్స్ ఇస్తే కట్టల నోట కట్టలంట. ఇలా నోటు కట్టలు ఏడాడు పెట్టుకున్నారో, ఎక్కడెక్కడ పెట్టుకున్నారో రాబో రోజుల్లో రాబో రోజుల్లో గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాల మీద ఖచ్చితంగా విచారణ జరుగుతుంది. ప్రజల ధనాన్ని, ప్రజల సొమ్ముని దోచుకొని దాచుకున్న వారందరి మీద గట్టి చర్యలు ఉంటుందని చెప్పి భారతీయ జనతా పార్టీ గత ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ, అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎన్డీఏ. మేము వికసిత ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ని అన్ని జిల్లాల్లో, అన్ని గ్రామాల్లో వికసితగా అంటే అభివృద్ధి ప్రదం ముందుకు తీసుకోవాలని చెప్పి మేము సంకల్పించాం. మా సంకల్పానికి కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని విధాల సహాయ సహకారం అందిస్తూ ఉంది. మొన్ననే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్కి వెయ్యిన్ని నలభై ఆరు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. పోలవరానికి రావాల్సినటువంటి ఎస్టిమేట్స్ని రిలీజ్ చేయడం జరిగింది. అలాగే రాజధానికి కావాల్సినటువంటి డబ్బుని రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా రాజధాని విషయంలో అమరావతి ఒకటే రాజధాని, ఒకే రాజధాని, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అమరావతి ఒకటే రాజధాని, ఒకే రాజధాని. అమరావతిని తొందరలోనే అన్ని హంగులతో పూర్తి చేసి భారతదేశంలోనే అత్యున్నత రాజధానిగా తీర్చిదిద్దే ప్రయత్నం మేము చేస్తాం. అన్ని విభాగాల్లో ఆంధ్రప్రదేశ్ని ఎకనామిక్ జోన్గా, ఇండస్ట్రియల్ జోన్గా, ఇరిగేషన్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదేశంలో తీసుకుపోయేదానికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి మోడీ గారు ఆంధ్రప్రదేశ్ని ఒక ప్రత్యేక రాష్ట్రంగా చూస్తున్నారు. ఎందుకంటే ఒక అభివృద్ధి పదంలో విభజన సమయంలో అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు పడ్డాం. అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటే వీరు దారి మళ్లించి పేర్లు మార్చి జగన్మోహన్ రెడ్డి స్కీములకి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని స్కీములకి తన పేర్లు పెట్టుకొని ముందుకు తీసుకుపోయాడు. అలాగే డబ్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బును కూడా చాలా వరకు నవరత్నాలు అని చెప్పి నకిలీ రత్నాలు ఇచ్చి, నవరత్నాలు అని చెప్పి నకిలీ రత్నాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకిచ్చి ఆయన ఒక ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయారు. నేను ఇచ్చాను కదా, స్కీములు ఇచ్చాను కదా, స్కీములు నన్ను గెలిపిస్తాయని. స్కాముల్లో ఉన్న వారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపిరు, స్కాముల్లో ఉన్నవారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపిరు అనే దానికి మీరే నిదర్శనం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇకనైనా సరే అర్థమైంటుంది జగన్మోహన్ రెడ్డికి, ఒక ఐదేళ్ళు మౌనంగా ఉండండి, మేము చేస్తున్నట్టు అభివృద్ధి పద పనుల్ని చూడండి. ఎందుకంటే మిగతా పార్టీ, మీ పార్టీ మారిగా మా పార్టీలో బూతులు మాట్లాడే మంత్రులు కానీ, అసెంబ్లీలో ఫ్యామిలీ విషయాలు, పాలసీ విషయాలు కాకుండా ఫ్యామిలీ విషయాలు తీసుకొని వచ్చి మాట్లాడే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మా ఎన్డీఏ కూటమిలు లేరు. అందుకనే మర్యాదగా చెప్తున్నా, మీరు ఐదు సంవత్సరాలు ఉండండి, కళ్ళు మూసి తెరిస్తే ఐదు సంవత్సరాలు వస్తుందన్నారు, కళ్ళు మూసి తెరిస్తే ఏమి రాదు నాయనా, నువ్వు జీవితాంతం తీర్థయాత్రలకి తిరిగేదానికి నీకు అవకాశం ఉంది. తీర్థయాత్ర అంటే నీకు మా దేవుడి మీద నమ్మకం లేదు కాబట్టి నువ్వు వాటికన్ పోతావో ఏ కంట్రీకి పోతావో నీ ఇష్టం, నువ్వు తిరుక్కో, కోర్టు అనుమతిస్తే. నాకు తెలిసి రాబో రోజుల్లో ఏ వన్ ఏ టూ మిగతా బ్యాచ్కి కూడా రాబో రోజుల్లో ఖచ్చితంగా ఏ వన్ ఏ టూకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పి మేము భావిస్తున్నాం. ఇన్ని రోజులు ముఖ్యమంత్రి కాబట్టి నేను కోర్టుకి హాజరు కాలేను, ప్రజా సమస్యలు ఉన్నాయి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఏ రోజన్నా తాడేపల్లి ప్యాలెస్ దాటొచ్చావా జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఏ రోజన్నా తాడేపల్లి ప్యాలెస్ దాటొచ్చావా? మంత్రులు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేని ముఖ్యమంత్రి, ఈ దేశంలో మంత్రులకు కూడా సరైన అపాయింట్మెంట్ ఇవ్వలేని ముఖ్యమంత్రిగా మిగిలిపోయినా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒకడే. కాబట్టి మీరు ఇకనైనా మౌనంగా ఉండండి. మా అభివృద్ధిని చూసి బాధేస్తే జలుసులు తాగండి. మా ఇండియా కూటమి అభివృద్ధిని చూసి బాధేస్తే అంటే జలుసులు అంటే కడుపులో మంటేస్తే జలుసులు టానిక్ ఇస్తారు డాక్టర్లు. కాబట్టి మీరు ఇంకా జలుసులు తాగేదానికే పరిమితం అయిపోతుంది వైసీపీ పార్టీ. దాన్ని తాగి ట్యాబ్లెట్లు వేసుకొని ఒక నిద్ర రా నిద్ర రాకపోతే నిద్ర మాత్రలు వేసుకుని పడుకోండి తప్ప మీరు ఊరికే మా మీద విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకుండే ప్రసక్తే లేదు. ప్రజల్లో మిత్రులారా, ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఈసారి మీరు కానీ ప్రజల్లోకి వస్తే మిమ్మల్ని తరుముకునే రోజులు దగ్గరలోనే ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి మా భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ మా పరిపాలన ఆంధ్రప్రదేశ్ వికసిత కోసం ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
సార్, మీరేమో ప్రజలు కరెంట్ పడతారని చెప్తున్నారు. అయితే జమిలీ ఎన్నికలు కానీ వస్తే మంత్రులు, మాజీ మంత్రులు మాట్లాడుతున్నారు. జమిలీ ఎన్నికల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి వైసీపీలో మాజీ మంత్రులు మాట్లాడుతున్నారు.
ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయనైనా సపరేట్ కళ్ళ ఏదన్నా ఒక రాష్ట్రం పెట్టుకొని ఉంటే ఆ కళ్ళల రాజ్యానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఇంకా రాసి పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి హిస్టరీలో, వైసీపీ హిస్టరీలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో గెలిచే అవకాశమే లేదు. ఇదేదో మేము అహంకారంతో మాట్లాడుతున్నాం అనుకోవద్దండి మీడియా మిత్రులారు. వాళ్ళు మీరు అనుకోవచ్చు నలభై శాతం ఉంది కదా అని, నాలుగు శాతానికి పడిపోయింది ఇప్పటికే. ఏ రోజైతే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారో, వెంకటేశ్వర స్వామి సరఫరా అయితే ఉంటే నెయ్యిలో కల్తీ అయిందనుకున్నారో, ఈరోజు నలభై శాతం నుంచి నాలుగు శాతానికి పడిపోయారు వాళ్ళు. Only four percent. ఆ four percent zero point four అయ్యేదానికి ఇంకో తొందరలోనే ఉంది. కాబట్టి కలల ముఖ్యమంత్రిగా మేము ఇంకా మా గేట్లు ఎత్తలేదు. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి మా గేట్లు కానీ ఎత్తే మొత్తం వైసీపీ ఖాళీ అయిపోతుంది మిత్రులారా. చాలామంది నాతో కూడా మాట్లాడుతున్నారు, చాలామంది వైసీపీ నాయకులు మాతో కూడా సంప్రదింపులు జరుగుతున్నారు. అన్నా మేము ఈ రాక్షసుడితో ఏగలేము, ఇదే ఈ రాక్షసుడితో ఏగలేము, ఒక్కరోజు కూడా మాకు మా మంచి మా చెడ్డ అసలు అసెంబ్లీలో ఉన్నటువంటి సమస్యల గురించి కూడా పోతే కూడా మా మమ్మల్ని పట్టించుకోలేదు, కాబట్టి మమ్మల్ని మీరు తీసుకోండి అని చెప్పి అడుగుతున్నారు మిత్రులారా. కానీ భారతీయ జనతా పార్టీ ఇంకా మేము గేట్లు ఓపెన్ చేయలేదు. గేట్లు ఓపెన్ చేస్తే ఫ్లడ్ మారిగా వస్తుంది, నువ్వు మాత్రం మిగిలిపోతావు. ఫ్లడ్ మార్ అంటే నీ పక్కన ఉన్నారనుకున్నావు అనుకుంటున్నావు, కానీ కేవలం కొద్ది రోజులు నీ కళ్ళలో ఆనందం చూసేదానికి వాళ్ళు పక్కన ఉన్నారు తప్ప రాబో రోజుల్లో నీకు కన్నీళ్ళే మిగులుతాయని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీని హెచ్చరిస్తాను. ఓకేనా?